Hi viewers, welcome to Savithrigari Vantalu. Last వీడియోలో మనం మొదలెట్టుకొని ఏ నక్షత్రానికి ఏ సింహద్వారం పెట్టాలి అనేది చెప్పుకున్నాం కదా. అంతకుముందు వీడియోలు చూసారనుకుంటాను, నేను అన్ని విష్ణు సహస్రనామ శ్లోకాలు కూడా చెప్పాను, అందరూ అది కూడా చూడండి. తర్వాత ఇప్పుడు నక్షత్రాలకి సింహద్వారాలు చెప్తున్నాను. లాస్ట్ రెండు వీడియోల్లో కూడా మనకి ఎనిమిది నక్షత్రాలు అయిపోయినాయి. అశ్విని నుంచి మనకి పుష్యమి వరకు అయిపోయింది. తర్వాత తొమ్మిదో నక్షత్రం నుంచి వాళ్ళు చెప్తున్నాను అనమాట. అందులో ఏంటంటే మనం ఈరోజు చెప్పుకున్న నక్షత్రాలు ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త. ఓకే, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త. నేను మీకు అంతకుముందు చెప్పాను, పుబ్బర పుబ్బ అంటే పూర్వ పల్గుని, ఉత్తర అంటే ఉత్తర పల్గుని. సో సో కొన్నిట్లో మనకు పంచాంగాల్లో పూర్వ పల్గుని అని ఇస్తాడు ఇంగ్లీష్ వాటిల్లో కూడా. వీటి దీనికేమో ఉత్తర పల్గుని అంటారు. జనరల్గా మనం వేసేది ఏంటంటే పుబ్బ ఉత్తర అంటాం. ఓకే, ఇది మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఈరోజు ఆశ్లేష నక్షత్రానికి ఎక్కడ పెట్టుకోవాలి అనేది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఉత్తరం మంచిది, బెస్ట్ is north అనగానే మీకు ఏం చెప్పాను నేను, నార్త్ అనగానే మనకు ఆల్రెడీ ఈశాన్యంలో తప్ప ఇంకెక్కడ పెట్టకూడదు నార్త్లో. ఒకవేళ మధ్యలో మీరు పెట్టదలుచుకుంటే పెట్టుకోండి, బట్ మోర్ దాన్ హాఫ్ ఇటు రాకూడదు, వాయవ్యం వైపుకి రాకూడదు. మోర్ దాన్ హాఫ్ ఈశాన్య టువర్డ్స్ ఈస్ట్కే పెట్టాలి. సో మ్యాక్సిమం మిడిల్, మిడిల్ ఎప్పుడు కూడా కూడా మధ్యమమైన ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి సూపర్ అనేది అయితే చెప్పలేదు, బట్ not bad. కాబట్టి ఎప్పుడు కూడా ఈ రెండు కార్నర్లు కూడా ఈస్ట్ అండ్ నార్త్ వచ్చేప్పటికి మనం ఎప్పుడు కూడా ఈశాన్యంలోనే పెట్టాలి. సో ఉత్తరం ఇంపార్టెంట్, అది మంచిది అన్న వాళ్ళు ఈశాన్యంలో పెట్టాలి. మఘా నక్షత్రానికి పడమర బెస్ట్. పడమర అంటే వెస్ట్. వెస్ట్లో కూడా మళ్ళీ మనం వాయవ్యంలోనే పెట్టాలి, నైరుతిలో పెట్టకూడదు. రెండు నైరుతులు కూడా బ్యాడ్ డైరెక్షన్స్. అంటే వీటిని ఏమంటాం మనం, ఉచ్చ స్థానం నీచ స్థానం అని నేను చాలాసార్లు చెప్పాను మీకు. మంచివన్నీ కూడా ఉచ్చ స్థానాలు, అడుగునుండేవన్నీ కూడా నీచ స్థానం కిందకు వస్తాయి. సో ఓన్లీ ఉచ్చ స్థానాల్లోనే ద్వారాలు పెట్టాలి, లేదు మధ్యమ స్థానం. ఉచ్చ స్థానం అంటే ఇక్కడ వాయవ్యం, పడమర వాయవ్యం. ఓకే, ఇటు పెట్టకూడదు. నెక్స్ట్ నక్షత్రం వాళ్ళు పుబ్బా నక్షత్రం, అంటే పూర్వ ఫల్గుని నక్షత్రం. పుబ్బా వాళ్ళకి సౌత్ మంచిది, దక్షిణం. దక్షిణం అనగానే మనం మళ్ళీ ఆగ్నేయానికి వెళ్ళాలి, ఈ నైరుతి రాకూడదు. అదర్వైజ్ మిడిల్ చెప్పాను కదా, మిడిల్ ఎప్పుడు కూడా మధ్యమ ఫలితాలే కాబట్టి మా మ్యాక్సిమం మీరు ఇటే ట్రై చేసుకోండి. ఆగ్నేయం, ఆగ్నేయంలో పెట్టాలి సౌత్ వాళ్ళు. తర్వాత నెక్స్ట్ నక్షత్రం వచ్చి ఉత్తరా. ఉత్తరా నక్షత్రం అంటే ఉత్తర ఫల్గుని, వాళ్ళకి తూర్పు ఈస్ట్ మంచిది. ఈస్ట్ అనగానే మళ్ళీ మీకు ఈశాన్యమే రావాలి, లేదంటే మధ్యలో, అంతేగాని ఇటు ఆగ్నేయం రాకూడదు. ఇది మళ్ళీ మనకి నీచ స్థానం. ఇది ఉచ్చం, ఇది ఉచ్చం, ఇది నీచం, ఇది ఉచ్చం, ఇది నీచం, ఇది నీచం, మళ్ళీ ఇది ఉచ్చం. ఇట్లా మనకి మీకు నేను బిగినింగ్లో నేను చాలా వీడియోస్లో చూడండి మీరు, నా స్టార్టింగ్ వీడియోలో మీకు దిక్కులు, మూలలు, వాటి ఇంపార్టెన్స్ నేను చాలా వివరంగా ఇచ్చాను. అది కూడా కావాలంటే ఒకసారి మీరు టాలీ చేసుకోండి దీంతో పాటు. ఓకే, నెక్స్ట్ నక్షత్రం హస్త. హస్త నక్షత్రం వాళ్ళకి మళ్ళీ ఉత్తరం, నార్త్ బెస్ట్. నార్త్ బెస్ట్ అన్నప్పుడు మళ్ళీ మీకు నార్త్లో ఈశాన్యం గుర్తు రావాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత మీరు ఎక్కడంటే అక్కడ పెట్టేసుకొని పెట్టేసుకున్నాం మేడం డైరెక్షన్ అనేది మాత్రం చెప్పకండి, ఓన్లీ ఉచ్చ స్థానాలలోనే పెట్టుకోండి. ఓకే, తర్వాత ఇప్పుడు ఈస్ట్కి ఆపోజిట్ ఉన్న వాళ్ళకి ఈస్ట్ మంచిది అన్న వాళ్ళకి వెస్ట్ బాగుండదు. అట్లాగే సౌ నార్త్ మంచిది అన్న వాళ్ళకి సౌత్ వర్స్ట్ అవుతుంది, సౌత్ బెస్ట్ అన్న వాళ్ళకి నార్త్ వర్స్ట్, సో ఆపోజిట్లో అవుతుంది. అందుకని చెప్పి మీరు అటువైపు అసలు పెట్టుకోకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వెస్ట్ ఉంది అనుకోండి, ఇప్పుడు వీళ్ళకి మనం వెస్ట్ చెప్తాం, మఖా నక్షత్రం వాళ్ళకి పడమర అన్నాం. పడమర అనగానే ఇంకా తూర్పు అసలు పెట్టకూడదు అనుకోకండి. వర్స్ట్ అంటే తూర్పులో పెట్టుకోండి, but it should not be మన సింహద్వారం కాకూడదు, మెయిన్ డోర్ కాకూడదు. ఓకే, మామూలుగా మనం డోర్ డోర్ పెట్టుకోవాలి. తూర్పు జనరల్గా తూర్పు ఈశాన్యంలో మనం door opening window or door ఉండాలనుకుంటే అది పెట్టుకోండి, కానీ అది నడకకి సింహద్వారంగా పెట్టుకోండి. అట్లాగే సౌత్ పెట్టుకునే వాళ్ళు ఉత్తరం కూడా పెట్టాలి, కానీ ఉత్తరం అనేది సింహద్వారం కాకూడదు. ఓకే, సౌత్లో సింహద్వారం ఉండాలి, ఉత్తరంలో మామూలు. సింహద్వారం అంటే ఏంటంటే మళ్ళీ అడగచ్చు మీరు. సింహద్వారం అంటే మనం ఆ చౌకట్టది పెద్దదిగా పెడతాం, దానికి మెజర్మెంట్స్ ఉంటాయి సింహద్వారానికి. మామూలు ద్వారాల కన్నా కూడా సింహద్వారం ఎత్తు వెడల్పు కూడా ఎక్కువ ఉంటాయి, అవి సింహద్వారం ఉంటాం. అలాంటిది పెట్టేది మనం ఉచ్చ స్థానంలో పెట్టాలి, మనకి బెస్ట్ డైరెక్షన్లో. రెండో వైపు చిన్నది పెట్టుకుంటున్నాం. Okay, I think understand.